Hello everyone, good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఒక వండర్ఫుల్ టాపిక్ అండి. నేను ప్రతిరోజు కూడా వండర్ఫుల్ టాపిక్సే చెప్తున్నాను, బట్ ఎందుకో తెలియట్లేదు అస్సలు రీచ్ అనేది లేదండి. Because నేను లాస్ట్ 10 డేస్ అస్సలు వీడియోలు పెట్టలేదు కదా, సో దానివల్ల ఏమో తెలియదు నా సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను మర్చిపోయినారనమాట. సో వాళ్ళందరికీ మన వీడియో రీచ్ అవ్వాలంటే మీరు చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఏం లేదు, వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి వీడియోని చూడండి, అంతకుమించి అయితే అస్సలు ఏం చేయకండి. ఒక లైక్ ఇచ్చి వీడియో చూసారంటే మన వాళ్ళందరికీ వీడియో స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఓకేనా? సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే కనుక కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న వాళ్ళకి, ఇంకా అలాగే డేటింగ్కి వెళ్ళాలి అనేసి ఎవరైతే అనుకుని ఉంటారో వాళ్ళు డేటింగ్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, ఎలాంటి వాటి గురించి మాట్లాడుకోవాలి అనేది ఈరోజు వీడియోలో నేను మీతో డిస్కస్ చేస్తాను. కాకపోతే వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న గమనిక లాంటిది. ఈ వీడియో చూడడానికి సిగ్గుపడటమో లేకపోతే మొహమాట పడ్డమో ఇలాంటివి అయితే అసలు చేయకండి అమ్మా. ఎందుకంటే కనుక dating అంటేనే అదేదో భూతపదం లాగా చూస్తారనమాట. నాకు కూడా మొన్నటి వరకు దాని గురించి ఫుల్ మీనింగ్ తెలియదండి. నేను కూడా dating అంటే అదే అనుకునేదాన్ని అనమాట. కానీ దాని గురించి తెలిసిన తర్వాత అంతే కదా, ఏముంది, నిజమే dating అన్నది మంచిదే అనేది అనిపించింది అనమాట. బట్ తెలియని వాళ్ళు అలా అనుకుంటారు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను, సిగ్గుపడకండి, మొహమాట పడకండి, నిరభ్యంతరంగా నిర్భయంగా వీడియోని చూసేయండి. సో dating అంటానే ప్రతి ఒక్కళ్ళు కూడా dating వెళ్ళిన తర్వాత పర్సనల్ విషయాల గురించి మాట్లాడుకోవాలి, తన ఒపీనియన్ ఏంటి, నా ఒపీనియన్ ఏంటి, వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తారనమాట. బట్ అలా కాదండి, ప్రతి ఒక్కటి కూడా మీరు తన గురించి తెలుసుకోవడం కోసం dating అనేది ప్లాన్ చేసుకుంటారనమాట సహజంగా. కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో ఏవేవో అనుకుంటారు, బట్ అక్కడికి వెళ్ళేసరికి మాత్రం భయంతో, టెన్షన్తో అసలు విషయాన్ని మర్చిపోయి ఇంకేదేదో చేస్తూ ఉంటారనమాట. సో అందుకోసమే ఈ వీడియోలో నేను మీకు ఒక 6 పాయింట్స్ చెప్తానమాట. ఈ 6 పాయింట్స్ని ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా ఫాలో అవుతూ రండి, అంటే అడుగుతూ రండి, I mean discuss చేస్తారండి. అప్పుడు మీరు ఇతన్ని పెళ్లి చేసుకోవచ్చా లేదా, ఇతనితో నేను హ్యాపీగా ఉండగలనా లేదా, నా లైఫ్కి తను సెట్ అవుతుందా లేదా అనేది మీరు ఈజీగా కనుక్కోగలుగుతారనమాట. ఓకేనా? సో dating వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళాలి అనేసి ఫస్ట్ ఆలోచిస్తూ ఉంటారు కదా. నాకు తెలిసి హోటల్లో కానీ, పార్క్ కానీ, లేదా ఎక్కడికైనా కానీ ఇలా ప్లాన్ చేస్తూ ఉంటారు. సో నా ఒపీనియన్ ఏంటంటే dating వెళ్ళేటప్పుడు సో dating ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పార్క్కి వెళ్ళటం బెస్ట్ అండి, హోటల్ కంటే కూడా. ఎందుకంటే హోటల్కో రెస్టారెంట్కో వెళ్తే అక్కడ తినే మూడ్లో ఉండి ఏది అంత ఫ్రీగా మీరు మాట్లాడుకునే అవకాశం ఉండదు కాబట్టి సో పార్క్ ఇలాంటిది ఏదైనా బీచ్ ఇలాంటివి అయితే కనుక మిమ్మల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉండదు. అలాగే మీరు వేరే దానిపైన ఫోకస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఎంతసేపు మీరు మాట్లాడుకోవడానికే టైం ఉంటుందన్నమాట. సో అయితే మీరు అక్కడ డేటింగ్కి వెళ్తారు, పార్క్ కానీ బీచ్కి కానీ సంథింగ్ ఇలా ఎవరు లేని ప్రదేశానికి వెళ్తారు కదా. సో అక్కడ వెళ్ళండి. సో వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు డిస్కస్ చేయాల్సిన ఒక టాపిక్ ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి అడగండి. అంటే అబ్బాయి అమ్మాయిని కావచ్చు, అమ్మాయి అబ్బాయిని కావచ్చు, ఎవరో ఒకళ్ళు ఫస్ట్ ఆపోజిట్ వ్యక్తి యొక్క లైఫ్ స్టైల్ గురించి అడగండి. సో ఇలా అడగటం వల్ల ఏంటంటే ఫస్ట్ మీరు పరిచయం చేసుకుంటారు. అంటే డేటింగ్కి రాకముందే పేర్లేంటి, ఊర్లేంటి, సో సంథింగ్ ఇలా జరిగి ఉంటాయి. బట్ లైఫ్ స్టైల్ అనేది అంత కంప్లీట్గా మీకు తెలిసి ఉండదు అనమాట. సో ఈ లైఫ్ స్టైల్ గురించి వాళ్ళు మీతో చెప్తూ ఉన్నప్పుడు చాలా ఎక్కువసేపు చెప్పాల్సిన టైం దొరుకుతుందన్నమాట. మినిమం 15 minutes, 20 minutes లేదా 10 minutes ఇంతసేపు తను మాట్లాడేసరికి మీ మధ్య కొంచెం మొహమాటం లాంటిది, కొంచెం బిడియం లాంటిది కొంచెం తగ్గుతుందన్నమాట. తగ్గేదానికి ఛాన్స్ ఉంది. సో ఇలా లైఫ్ స్టైల్ గురించి వాళ్ళు ఎక్కువసేపు మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నంత గ్యాప్లో మీరు ఏంటంటే వీళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వీళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి పనులు చేస్తారు, వీళ్ళ ఏమంటారు, వీళ్ళ మెంటాలిటీ ఏంటి అనేది మీకు కొంచెం ఐడియా వస్తుందన్నమాట. సో దానివల్ల మీకు కొంచెం యూజ్ ఉంటుంది కదా. సో మీరు మాట్లాడే కంటే అవతల వాళ్ళు ఎక్కువ మాట్లాడారు అనుకోండి, వాళ్ళ గురించి మీరు ఎక్కువ తెలుసుకోగలుగుతారు కదా. సో అందుకోసమే లైఫ్ స్టైల్ గురించి ఫస్ట్ డిస్కస్ చేయండి. సో ఆ తర్వాత వచ్చేసి వీకెండ్స్ గురించి డిస్కస్ చేయండి. సో సెకండ్ పాయింట్ బాగా గుర్తు పెట్టుకోండి, వీకెండ్స్ గురించి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి అంటే జాబ్ చేసే పర్సన్ అనుకోండి, డైలీ లైఫ్ స్టైల్ ఒకేలాగా ఉంటుంది. బట్ వీకెండ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీకెండ్స్ అంటేనే కొంతమంది బంధువులు ఇళ్ళకి వెళ్తారు, కొంతమంది ఏదైనా రెస్టారెంట్కి కానీ హోటల్కి కానీ లేకపోతే మూవీకి కానీ అలా వెళ్ళేసి పార్కులకు కానీ అలా కాసేపు గడిపేసి వస్తారు. ఇంకొంతమంది షాపింగ్ చేయడానికి వెళ్తారు. ఇంకొంతమంది ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరి ఇళ్ళకి ఎందుకు పోవాలి, మన ఇంట్లోనే కూర్చుందాం, మనమే అన్నీ చేసుకొని తినుకుంటా ఉందాం అనేసి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాళ్ళ వీకెండ్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట. సో మీ లైఫ్ పార్ట్నర్ ఇందులో ఏ కేటగిరీకి సంబంధించింది అనేది మీకు అర్థం అవ్వాలి అంటే వీకెండ్స్లో తను ఏం చేస్తారు, ఎలా ఉంటే వాళ్ళకి నచ్చుతుంది, ఎప్పుడు వీకెండ్ ఒకేలాగా సెలబ్రేట్ చేసుకుంటారా లేకపోతే ఏదైనా డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటారా అనేది మీకు అర్థమవుతుంది కదా. సో దానివల్ల మీ లైఫ్ స్టైలు, తన లైఫ్ స్టైలు, మీ అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు ఒక్కటేనా కాదా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో తర్వాత థర్డ్ వన్ ఏంటంటే జాబ్ గురించి డిస్కస్ చేయండి ఫ్రెండ్స్. జాబ్ అంటేనే అందరూ పెద్ద ఉద్యోగాలే చేయాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న పనే కావచ్చు, టైలరింగే కావచ్చు, లేదా స్కూల్లో టీచరే కావచ్చు, లేదా లెక్చరర్, డాక్టర్, ఇంజనీర్, లైక్ ఇలాంటివి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. వాళ్ళ జాబ్ గురించి మీరు డిస్కస్ చేశారంటేనా, సో వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ కొలీగ్స్తో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బాస్తో ఎలా ఉంటారు, వాళ్ళ వృత్తిని వాళ్ళు గౌరవిస్తున్నారా లేకపోతే బరువుగా ఫీల్ అవుతున్నారా, అది కష్టపడి పనిచేస్తున్నారా లేకపోతే ఇష్టంగా చేస్తున్నారా, లేదా తప్పదురా బాబు అన్నట్టు చేస్తున్నారా, లేదా ఏదన్నా ఒక గోల్ కోసం చేస్తున్నారా, లేదా టైంపాస్ కోసం చేస్తున్నారా అనేది మీకు ఒక అంచనా వస్తుంది. దానివల్ల అవతల వ్యక్తి పైన మీకు కొంచెం ఏం చెప్తారు, ఒక ఆలోచన అనేది వస్తుందన్నమాట. I mean వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు ఈజీగా అర్థం చేసుకునేదానికి అవకాశం దొరుకుతుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరు డిస్కస్ చేస్తూ రండి. ఇంకా ఫోర్త్ వన్ ఏంటంటే కనుక ఫ్రెండ్స్ గురించి డిస్కస్ చేయండి. అంటే మనం ఎలాంటి వాళ్ళం అని తెలియజేయడం కోసం మన ఇంట్లో బంధువులనే కాదండి, మన ఫ్రెండ్స్ని బట్టించి కూడా మనం ఎలాంటి వాళ్ళం అనేది అంచనా వేసుకోవచ్చు అనమాట. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ గురించి మీరు డిస్కస్ చేయండి. సో వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు, ఏం పనులు చేస్తారు, ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు తిరుగుబోతా తాగుబోతా అని మిమ్మల్ని అడగమనట్లేదండి. వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, హెల్పింగ్ నేచర్ ఉండే వాళ్ళ, లేకపోతే మీ దగ్గర ఉంది తినేసే రకమా, లేకపోతే వాళ్ళకి తెచ్చి ఇచ్చే రకమా, సంథింగ్ ఇలా వాళ్ళకంటూ కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా. లేదా చిన్నప్పటి ఉన్నటువంటి ఫ్రెండ్స్తో ఇప్పటికీ వాళ్ళు కంటిన్యూ అవుతున్నారా, లేకపోతే వాళ్ళు ఉండి కూడా వాళ్ళు నచ్చక వాళ్ళని వదిలేసి వేరే ఫ్రెండ్స్ని వీళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారా, లైక్ ఇలాంటివి మీరు డిస్కస్ చేశారనుకోండి, వీళ్ళ గురించి మీకు చాలా అన్నది విషయం మీకు తెలుస్తుందండి. సో ఒకేసారి కూర్చునేసి డేటింగ్లో పెళ్ళైన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంట్లో మనం కలిసి ఉండాలి, నువ్వు ఉంటావా ఉండవా అని అడిగితే కనుక ఎవరు చెప్పరు. మొహమాటానికి ఎందుకు ఉండను, కలిసే ఉందాంలే బేబీ అని చెప్తారనమాట. బట్ నిజ జీవితంలోకి వచ్చేసరికి నాకు కుదరదబ్బా, నాతో ఉండాలనుకుంటే పక్కనకు వచ్చేయి, లేకపోతే ఆడనే ఉండు అని చెప్పేస్తారనమాట. అది ఎప్పుడు పెళ్ళైన 4 ఏళ్ళ తర్వాత లేదా 2-3 సంవత్సరాలు ఇలా జరుగుతుంది. కానీ ఫస్ట్లోనే వాళ్ళు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అంటే ఇలాంటివన్నీ ఇండైరెక్ట్గా మీరు అడుగుతూ మాట్లాడుతూ కామన్గా ఉంటే కనుక ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ మీకు సెట్ అయిందా లేదా అనేసి మీకు అర్థం అవుతుంది కదా. సో సెట్ అవుతుంది అనుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు, మ్యారేజ్ వరకు వెళ్ళొచ్చు. లేదా మనకు సెట్ కాలేదు అనుకుంటే అంతటితో డ్రాప్ అయిపోవచ్చు అనమాట. సో కాబట్టి ఫ్రెండ్స్ గురించి కూడా ఖచ్చితంగా డిస్కస్ చేయండి. దానివల్ల వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఏమైనా నమ్మితే లైఫ్ లాంగ్ కలిసిమెలిసి ఉంటారా, లేకపోతే వాళ్ళతో ఏమైనా ప్రాబ్లమ్ వస్తే విడిపోతారా, సంథింగ్ ఇలాంటివన్నీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా సాహసాలు లాంటివి చేశారా అనే దాని గురించి అడగండి. సో మ్యారేజ్కి సాహసాలకి ఏంటక్క సంబంధం అనేసి మీకు డౌట్ రావచ్చు, బట్ దీని గురించి అడగమంటున్నానండి. దీనివల్ల పెద్ద యూజ్ అయితే లేకపోవచ్చు, బట్ మీతో ఇంకాస్త ఎక్కువగా మాట్లాడడానికి ఇది ఒక కోఆపరేషన్ లాంటిది అనమాట. ఒక ఉత్సాహాన్ని కల్పిస్తుందండి వాళ్ళలో. ఎందుకంటే సాహసం అనగానే ఎవరైనా సరే తప్పనిసరి పరిస్థితుల్లో చేసి ఉంటారు, లేదా వాళ్ళు ఇష్టపూర్వకంగా చేసి ఉంటారు, లేదా ఒకరిని బ్రతికించాలన్న తాపత్రయంలో చేసి ఉండొచ్చు. సో అలా చేసినప్పుడు వీళ్ళు లైఫ్ లాంగ్ దాన్ని గుర్తుపెట్టుకుని ఉంటారనమాట. సో ఎప్పుడైనా చెప్పాల్సి వస్తే కనుక చాలా గట్టిగా చెప్తారు, చాలా ఎక్సైట్మెంట్గా, ఆనందంగా, ఇంకొంచెం హుషారుగా చెప్తారనమాట. సో దానివల్ల ఏంటంటే మైండ్ రిలీఫ్ అవుతుంది, మీతో ఇంకొంచెం ఎక్కువగా వాళ్ళు ఫ్రెండ్లీగా మూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి సాహసాల గురించి కూడా ఖచ్చితంగా డిస్కస్ చేయండి, ఓకేనా? అలాగే ఇప్పుడు సిక్స్త్ వన్ ఏంటంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ గురించి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్లోనే చెప్పి ఉండాలి, బట్ ఫస్ట్లో చెప్తే అవసరమైన టాపిక్ వెళ్ళిపోతుంది అనేసి ఇప్పుడు చెప్తున్నాను. సో ఫుడ్ హ్యాబిట్స్ గురించి ఎందుకు చెప్పమంటున్నానంటే, ఇప్పుడు ఎలాంటి వ్యక్తులకైనా చూడండి, కొన్ని కొన్ని ఐటమ్స్ తింటే అలర్జీ, కొన్ని ఐటమ్స్ తింటే గ్యాస్ ట్రబుల్, ఇంకొన్ని తింటే లావైపోతారు, ఇంకొన్ని తింటే ఇంకా రకరకాలు వచ్చేస్తాయి అన్నమాట. బట్ ఇంకొంతమంది ఉంటారు ఎలాంటివి తిన్నా కూడా వాళ్ళ బాడీలో చేంజెస్ అన్నవే ఉండవన్నమాట. సో ఫుడ్ ఇలాంటివే తినాలి, అలాంటివే తినాలి, ఇంతే తినాలి, అంతే తినాలి అనే వీళ్ళకి లిమిట్స్ అనేటివి ఉండవన్నమాట. సో కొంతమంది అమ్మో ఎక్కువ తింటే నేను లావైపోతానేమో అనే భయంతో కొంచెం కొంచెమే తింటూ ఉంటారనమాట. ఇంకొంతమంది ఫాస్ట్ ఫుడ్లు, రెస్టారెంట్కి వెళ్ళటాలు, బయట ఫుడ్లు ఎక్కువ ఇష్టపడతారు, ఇంట్లో తక్కువ తింటూ ఉంటారనమాట. సో ఇలా ఉంటే కనుక వాళ్ళ ఇప్పుడు నేను ఎలా ఉంటే నా పార్ట్నర్ కూడా అలాగే ఉంటే మాకు ఏమి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా నేను ఎప్పుడు బయట తిరిగి తినుకుంటా ఉంటే నా లైఫ్ పార్ట్నర్ ఇంట్లోనే ఉండాలి అనే రకం ఉంటే కుదురుతుందా? కుదరదు కదా. సో ఈ ఫుడ్ హ్యాబిట్స్ గురించి మీరు ముందే తెలుసుకున్నారనుకోండి, మీకు తను కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా, పెళ్ళైన తర్వాత మీ లైఫ్ హ్యాపీగా ఉంటుందా లేదా అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. పెళ్ళైన తర్వాత ప్రతి జంటకు కూడా ఎక్కువ ఎక్కడ గొడవలు వస్తాయంటే ఫుడ్ దగ్గరే అండి. కొంతమంది ఈ కూరలు తినము, ఆ కూరలు తినము అనేసి వదిలేస్తారనమాట. ఇంకొంతమందికి ఈ కూరలు ఉంటేనే నా కడుపు నిండుతుందబ్బా, లేకపోతే నిండదబ్బా అనేసి ఇట్లా వాదించే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో అందుకోసమే ఫుడ్ హ్యాబిట్స్ గురించి కూడా మీరు తెలుసుకోవడం చాలా మంచిదన్నమాట, ఓకేనా? సో తప్పకుండా వీటిని మర్చిపోకుండా అడిగి తెలుసుకోండి. నెక్స్ట్ అలాగే సినిమాల గురించి కూడా మీరు డిస్కస్ చేసుకోవచ్చు అండి. సో వీటి వల్ల కూడా వీళ్ళకి కామెడీ సినిమాలు అంటే ఇష్టమా, హర్రర్ మూవీస్ ఇష్టమా, లేకపోతే రొమాంటిక్ మూవీస్ అంటే ఇష్టమా, లేకపోతే ఏదైనా డిఫరెంట్ టాపిక్స్ ఏమైనా ఇష్టమా అనేది కూడా తెలుస్తుంది అనమాట. ఇంకా అలాగే చాలామంది ఎప్పుడైనా సరే ఎక్కడికైనా వెళ్ళాలంటే పలాని వాళ్ళ ఇష్టమైన హీరో సినిమా అయితేనే వెళ్తారు, లేకపోతే వెళ్ళరనమాట. అది ఎంతమంది చెప్పినా వినరు, మోనార్కుల్లాగా ఉంటారనమాట. సో హస్బెండ్కి ఏమో ఒకళ్ళంటే ఇష్టం, వైఫ్కి ఏమో ఇంకొకళ్ళంటే ఇష్టం. అలాంటప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఒకే సినిమాకి వెళ్ళాలంటే కాదు కదా. సో వీళ్ళు కాంప్రమైజ్ అవ్వగలుగుతారా లేదా, ఎలాంటి సినిమానైనా చూస్తారా లేదా, కథను ఎక్కువగా ఇష్టపడతారా లేకపోతే హీరోల కోసం వీళ్ళు చూస్తుంటారా అనే దాని గురించి మీరు తెలుసుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా వీటి గురించి డిస్కస్ చేయండి మర్చిపోకుండా, ఓకేనా? సో dating వెళ్ళిన తర్వాత ఎలాంటి వాటి గురించి మాట్లాడాలి, వేటి గురించి సిగ్గుపడకుండా భయపడకుండా మాట్లాడాలి అనేది గురించి మీకు క్లియర్గా చెప్పాను కదా. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక విషయం కూడా చెప్పాలండి, బట్ దీని గురించి చెప్దామా వద్దా, చెప్దామా వద్దా అనేసి అప్పటి నుంచి ఆలోచిస్తున్నాను. సో ఏంటంటే కనుక పర్సనల్ రిలేషన్ గురించి కూడా ఒకసారి అంటే ఇవన్నీ అడగండి. మీ లైఫ్ ఓకే తనతో నాకు సెట్ అవుతుంది అనేసి అనుకుంటే, ఒకవేళ ఇప్పుడు నేను 7 పాయింట్స్ చెప్పాను కదా, ఈ 7లో అన్ని క్వాలిటీస్ ఒక్కరి దగ్గరే ఉండాలంటే ఉండవండి. ఎక్కువగా ఉంటే కనుక మీరు మ్యారేజ్ చేసుకోవచ్చు. అంటే 7 పాయింట్స్ చెప్పాను కదా, వీటిలో ఒక 5 కంటే కూడా ఎక్కువగా వస్తే మీకు అనుకూలంగా ఓకే చేసుకోవచ్చు అనేసి మీరు అనుకుంటారు కదా. సో అప్పుడు ఈ లాస్ట్ పాయింట్ని అడగండి, నాకు పర్సనల్ వర్క్ ఇలా అంటే ఇష్టం, అలా అంటే ఇష్టం, నీకు ఓకేనా సంథింగ్ ఇలా మీకు నచ్చినట్లు అట్లా మీరు ఎలా అయితే ఉండాలనుకుంటారో వాటి గురించి అలా డిస్కస్ చేస్తే కనుక మీకు ఓకేనా కాదా అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. సో ఇలా మీరు డిస్కస్ చేసుకుంటూ రండి, మీకు సెట్ అవుతుంది అనుకుంటే మ్యారేజ్ చేసుకుంటే, లేకపోతే ఆమెను బాధ పెట్టకుండా, తనని అబ్బాయినైనా సరే బాధ పెట్టకుండా లేదు అని చెప్పేసి కొంచెం నెమ్మది నెమ్మదిగా ఏదో ఒక సాకు చెప్తూ బయట వచ్చేదానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మాత్రం చాలా కష్టపడి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకునేసి మీకు షేర్ చేశాను కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? సో బాయ్ అండి, టేక్ కేర్.